అతని ఇంపాక్ట్
పర్సనల్ అండి.
అవునవును.
మూవీ అనేది ప్రొఫెషన్.
ఎస్.
దాన్ని తీసుకొచ్చి ఇక్కడ రుద్దొద్దు. మూవీ అంటే rajtarun ఒక్కడే లేరు, దాని వెనకాల డైరెక్టర్ ఉన్నారు, ప్రొడ్యూసర్ ఉన్నారు, చాలా పెద్ద టీం ఉంది, ఎంతో మాకు కష్టం ఉంది.
అవును. ఎస్.
సో ఒక బిజినెస్ ని తీసుకొచ్చి పర్సనల్ దానికి రుద్ది దాన్ని వాళ్ళ కష్టాన్ని అంతా నేలపాలు చేయడం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
Yes, correct.
చాలా
కాన్సెప్ట్ ఏంటి?
చాలా బాగుందండి. అదే రైతుల గురించి. అండ్ ఏంటంటే ఇందులో, అంటే ముందే చెప్తే ఇంకెవరు రారు కదా.
మా స్టోరీ ఎలా అనిపించిందమ్మా?
అంటే శ్రీమంతుడు మహర్షి కలిపి తీసినట్టు వస్తుంది.
యా, కొంచెం స్టోరీ అంటే శ్రీమంతుడు కొంచెం స్టోరీ బట్ మేకింగ్ చాలా డిఫరెన్స్ ఉంది, డైలాగ్స్ చాలా డిఫరెన్స్ ఉన్నాయి. కొత్తగా చూపించారు.
యశ్వంత్ వెళ్ళరా?
శ్రీమంతుడు మహర్షితో కంపేర్ చేసి ఇది చాలా డిఫరెంట్ గా చూపించారు.
ఓ, నీదే కదా.
ఇప్పుడు rajtarun గారికి చూసుకున్నట్టయితే మరి అంత హిట్లు అయితే లేవు, ఇది హిట్ అవుతుంది.
బాడీ లాంగ్వేజ్
యా, చాలా బాగుంది కదా మూవీ, హిట్ అవుతుంది. అండ్ తను కూడా డిఫరెంట్ రోల్ చేశారు, బాగా ఎలివేట్ చేశారు.
ఓకే.
సేమ్ టైం హీరోయిన్ ఇంట్రెస్ట్ చాలా బాగుంది.
rajtarun లావణ్య మధ్య ఏమో నాకు నేను చూడలేదు.
చాలా బాగుంది.
మూవీ అంటున్నారు, మ్యారేజ్ అయింది అంటున్నారు, కాలేదు అంటున్నారు. ఏదేమైనా అది పర్సనల్ టాపిక్ దాని గురించి అయితే ఇది మూవీ. సో ఏంటంటే ప్రతి విషయాన్ని మీడియాకి తీసుకొచ్చి రచ్చ చేసి ఈ మధ్య నాకు ఇది కొంచెం కరెక్ట్ అనిపిస్తలేదు. ఏదైనా పర్సనల్ ఉంటే ఇంట్లో సాల్వ్ చేసుకోవాలి. మీడియాకి తీసుకొచ్చి తనని బ్యాడ్ చేయడం, తిను బ్యాడ్ అవ్వడం.
చాలా బాగుంది.
కొందరేమో rajtarun బ్యాడ్ అంటారు, కొందరు లావణ్యని బ్యాడ్ అంటారు.
హీరో
బట్ ఏదో ఒకటి అంటూనే ఉంటారు. సమాజం అంటేనే ఒకరిని వేలెత్తి చూపడం. సో సమాజం అలా ఉన్నప్పుడు పర్సనల్ గా సెటిల్ చేసుకోవాలి, పర్సనల్ పబ్లిక్ లాగితే కరెక్ట్ కాదని నా
రేటింగ్ ఎంత ఇస్తారు?
చాలా బాగా.
4.5 మంచి.
Thanks.